కదా.
ఏ సోఫీ, ఏంటి ఇది?
అన్నా, అమ్మాయి పారిపోతే నేనే చేయగలనన్నా.
రేయ్, నువ్వే కదరా మంచి అలయన్స్ అని చెప్తే 25 లక్షలు వెంటనే తీసిచ్చాను, తిరిగిచ్చేయి.
సార్ సార్ కొంచెం టైం ఇవ్వండి సార్.
ఏ నువ్వు పారిపోవడానికా? నా లైఫ్ అయిపోయిందని బాధపడుతుంటే మీరిద్దరు 25 లక్షలు పట్టుకుని కొడుతున్నారు.
నేను చేయమంటావు నాన్న?
లంచ్కి రవా ఉప్మా చేసి పెట్టా. అక్కపోతే ఏంటి, చెల్లెలు రెడీమేడ్ గా ఉందిగా, దాన్నిచ్చి పెళ్లి చేయి. పెళ్లి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు. ఆల్ట్రేషన్ కూడా అక్కర్లేదు, అంతా కరెక్ట్ గా ఉంటది.
అయ్యో, పెళ్లి కూడా అయిపోయింది, నా డబ్బులు రావా?
ముక్కులు గుద్దుతే
అయ్యో,
చావనేది ఊపిరి ఆగిపోవటం మాత్రమే కాదు, నచ్చని జీవితంలో జీవించడం కూడా.
సతీష్, సతీష్, రే సతీష్, డోర్ ఓపెన్ చేయరా.
సతీష్ తలుపు తెరు. సతీష్
వినపడుతుందా? సతీష్
ఏంట్రా, విజయ్ దేవరకొండ కూడా ఈ పాట ఎంత సౌండ్ పెట్టుకుని వినుండడు, అన్యాయమైన ఫీలింగ్ లో ఉన్నాడు.
సతీష్, సతీష్,
అమ్మయ్య చూసా.
అమ్మయ్య.
ఎరా సతీష్, సతీష్ మ్యూట్లో పెట్టుకుని మూసుకుని ఆ డ్రీమ్ ఆఫ్ చేసి.
రాధన్ సాంగ్ లో ఇలాంటి టొక్ టొక్ శబ్దం రాదే.
రేయ్, శబ్దం సాంగ్ నుంచి కాదురా, బ్యాక్ డిక్కీ నుంచి వస్తుంది.
అయ్యో, పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడన్నా.
డైనోసార్ గుడ్డు తీసుకుని డిక్కులో వేసుకొచ్చావే. ఆ అన్బర్స్ వాసన బస్సు కట్టుకొస్తే ఏం చేస్తావు? పాండిచేరి మొత్తం వాడి గుప్పెట్లో ఉందిరా.
ఏ పాండిచేరి మ్యాప్ గుప్పెట్లో పెట్టుకున్నాడా?
ఇదిగో సమస్య పెద్దదైపోతుంది, చెప్తే విను.
ఎప్పుడు భయపడుతూనే ఉంటావు. భయపడేవాడికి ప్రతిరోజు చావు, ధైర్యవంతుడికి ఒకే రోజు చావు. ఆ రోజు ఈ రోజే అవని బాధ చూసుకుందాం.
అది నువ్వు ఒంటరిగా వెళ్ళి చూసుకోరా, నన్ను వదిలేస్తారా, నేను దిగిపోతాను.
ఏంటి ఇది?
బాస్ ఒక్క నిమిషం. ఏంటి బాస్, పాకెట్లో డబ్బులు ఉంటాయని చూస్తే ప్యాకెటే ఉంది. ఎక్కడ కొని ఉంటాడు?
రారా.
ఎవరా మీరు? మర్యాదగా తెరవండి రా, నేను పెళ్లికి వెళ్ళాలరా. నేనెవరో తెలుసా మీకా?
నువ్వు ఎదవై ఉండొచ్చు, సన్నాసి ఉండొచ్చు, మేము ఎవరో నీకు తెలుసా?
రేయ్ తెలియట్లేదురా.
దొరికిపోయాడు జీపీ ముత్తు.
రేయ్ రేయ్ తెరవండ్రా, రేయ్ నేను పెళ్లికి వెళ్ళాలరా, తెరవండ్రా.
రే ఏం చేస్తున్నావురా?
హలో అయ్యా, ఎక్కడున్నావురా? ఈ అమ్మని బాధ పెట్టకుండా నువ్వెక్కడున్నా ఇంటికి వచ్చేయరా.
ఆంటీ ఆంటీ ఏడవకండి, కళ్ళు తుడుచుకోండి.
అమ్మనెందుకురా ఆంటీ అంటున్నావు? నేను అంత లావైపోయానా?
ఆంటీ నేను మీ కొడుకుని కాను.
నువ్వెవరయ్యా?
నేనెవరో చెప్తాను కానీ మీరు లబ్బో దిబ్బో అని అరవకూడదు, ఎందుకంటే మేము మీ అబ్బాయిని కిడ్నాప్ చేసాం.
అయ్యయ్యో అయ్యయ్యో,
ఆంటీ ఆంటీ అరవకూడదని చెప్పాను కదా. Silent silent.
రే ఎవర్రా మీరు? ఎక్కడున్నారా?
మేము ఎవరు, మా ఆధార్ కార్డు, మా అడ్రస్ అన్ని వాట్సాప్ లో పంపించినా.
రేయ్ నువ్వు మాత్రం నా చేతికి దొరికితే అడ్డదిడ్డంగా నరికేస్తాను.
అయ్యయ్యా, నీ కొడుకే ఎర్రి పప్పు అనుకున్నాను, నువ్వు కొండెర్రి పప్పగా ఉన్నావే.
రేయ్
నువ్వు ఫోన్ ఆంటీకి ఇవ్వరా, కొండెర్రి పప్ప.
రేయ్
ఓవర్ బేస్.
అయ్యా అయ్యా, నా కొడుకుని వదిలేయండి అయ్యా.
ఆంటీ ఆల్రెడీ కోసి బకెట్లో వేసిన కోడి పిల్లలాగా కార్ డిక్కీలో మీ అబ్బాయి లబలబాని కొట్టేసుకుంటున్నాడు. ఇంకెంతసేపు తట్టుకుంటాడో తెలియదు. వెంటనే 25 లక్షలు రెడీ చేసుకుని తీసుకురండి.
అయ్యా 25 లక్షలు ఏమిటి, 50 అయినా ఇస్తాను, తీసుకుని నా కొడుకుని వదిలేయండి.
ఇదే తల్లి ప్రేమ అంటే. ఆంటీ ఆ 50 లక్షలు మీరు రెడీ చేసి పెట్టండి, ఎక్కడికి తీసుకురావాలో మేము ఫోన్ చేసి చెప్తాం.
అలాగేనయ్యా.
25 lakhs అడిగితే 50 lakhs ఇస్తానంది. What a mother sentiment.
మన కారు ఎవరో తీసుకెళ్లిపోతున్నారు.
వెళ్ళి పట్టుకోండిరా, పట్టుకోండిరా.
ఎవరా నువ్వు?
లేడీస్.
అన్నా బండి నెంబర్ నోట్
ఆపరా.
Bus bus bus. ఎవరమ్మా నువ్వు? కారు డిక్కీలో కంఫర్టబుల్ గా పడుకున్నావు.
జేబులో ఖాళీ, నోటిలో మట్టి, చేయి దాటి తిరిగి రాదు అంతా పోయే కష్టం నా ఆస్తి కన్నుల ఎదుటే మాయ మాయే.
ఎవర్రా ఉడత మొహం వాడు? ప్రొఫెసర్ని కొట్టేసి వెళ్ళిపోయాడు.
రే సైలెంట్ గా రండిరా. సైలెంట్ రా, సైలెంట్ సైలెంట్ గా క్లోజ్ చేయండి రా. సైలెంట్ రా, సైలెంట్ అంటే తెలీదా? ఏం చేసినా శబ్దం లేకుండా చేయండి రా. మొత్తం డబ్బు ఉండాలి కదా.
ఏంటి ప్రొఫెసర్ ఈ ఖాళీ డబ్బాలను దొంగిలించడానికి మనీ హిస్ట్లో మాస్క్ ఒకటి.
ఇప్పుడు ఏమీ లేవు. ఏయ్, వచ్చేసారా?
షట్టర్ జామ్ అయింది.
రేయ్, మీ చావు మీరు చావండి, నేను వెళ్ళిపోతున్నాను.
మాస్క్ ఎక్కడ పడేశానో ఏంటో.
రే గుడ్డెదవా, ఇక్కడే చేస్తున్నావురా?
మాస్క్ మిస్ అయింది, అందుకే ఫోటో పెట్టుకుని దాక్కున్నాను.
అయితే రే నువ్వు దొరకడమే కాకుండా నన్ను కూడా ఇరికించేస్తావు. రే కదిలితే కాల్చేస్తాను. రే
ప్రొఫెసర్, వేరే లెవెల్ ప్రొఫెసర్.
రే సైడ్లో ఎవరన్నా నీ మొహం చూసేస్తారు, వెనక్కి వెళ్ళరా.
చెప్పరా.
బండి కనిపించింది మావా.
రే ఎవరు తీశాడో చూడు, నేను వస్తున్నా.
రే నేను అన్ని డబ్బాల్లోనూ డబ్బు చూశాను, ఇప్పుడు అన్ని ఖాళీగా ఉన్నాయి, డబ్బు ఎక్కడరా?
రేయ్, నా గురించి నీకు తెలియదు, డబ్బు మొత్తం ఖర్చు అయిపోయింది.
రేయ్, మా ప్రొఫెసర్ దగ్గరికి వస్తే 5 5 10, నువ్వు అవుతావు పచ్చడి.
నీ వల్లే వీడు భయపట్టలేదు, వెనక్కి వెళ్ళరా, పోరా వెనక్కి. రే డబ్బు ఇస్తావా లేదా?
ఇవ్వడం కుదరదు.
రే ఉన్న డబ్బుల్ని బ్యాగ్ మాస్క్ అని ఖర్చు పెట్టేశారా, ఇప్పుడు లంచ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవురా, ప్లీజ్ రా, ఒక 500 ఇవ్వరా.
దానికి ఇవ్వను.
ఇప్పుడు ఇవ్వకపోతే నీ తలకాయ పేలిపోతుంది.
బాస్ ని కాల్చొద్దు. నీకు 500 కదా కావాలి, అదేదో నేను ఇస్తాను.
అవునరా.
అరే గమ్మునండి బాస్, 5గురికి 500 అడుగుతున్నారు, ఇస్తా ఏంటి?
ఓ my God.
ఇదిగో 500 తీసుకునే బ్యాలెన్స్ 1500 ఇవ్వు. Okay boss?
Bye
ఇది అన్యాయం, అక్రమం. 500 కదా అడిగారు, ఏంటి బాస్ సైలెంట్ గా ఉన్నారు?
తీరా బండి.
అయ్యో,
వామ్మో, ఏంట్రా ఇది? ఇన్ని డబ్బులు నగలు, ఇదేంటిది చిన్న చిన్న బ్యాగులు?
వదిలేస్తే అలాగే మింగేసేలా ఉన్నావే. అన్నీ ఆ బ్యాగ్లో ఉన్నవేనా?
వామ్మో, రేయ్ ఇందులో కూడా డబ్బుందిరా. పట్టుకోరా పట్టుకోరా. 4 8 12. ఇదిగో ఈ 25 లక్షలు తీసుకెళ్లి నీ లవర్ చేతిలో పెట్టి దండలు మార్చుకోండి, లేదంటే వాళ్ళు ఇంకొకరిని మార్చేస్తారా. వెళ్ళరా వెళ్ళు.
రే ఎవరో ఇంటి డబ్బుల్ని మనం ఎలా తీసుకెళ్తాం?
ఎవరి డబ్బు అయితే మనకెందుకు, కుబేర్డే మనకి గూగుల్ పే చేశారా. వెళ్ళి నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకురా. ఫ్రాన్స్ కూడా వెళ్ళాలి.
ఫ్రాన్స్కి వెళ్ళ సంగతి సరే, నా షేరు
ప్లాస్టిక్ చైర్ కొనిస్తాను, ఏటీఎం గుమ్మంలో కూర్చో. ఇంత డబ్బుంది, ఇదంతా మనకేరా.
అన్నా నేనే కదా చూపించాను, నాకు ఇవ్వాలి కదా.
సరే నువ్వే చూపించావులే, ముందు ఈ 2000 రూపాయల నోట్లు మారుద్దాం.
హాయ్.
హాయ్.
కష్టపడి సంపాదించడం చాలా కష్టం. ఇదిగో నువ్వు అడిగిన 25 lakhs.
ఎలా అరేంజ్ చేసావు? ఇంత డబ్బు ఎక్కడ దొరికింది?
ఎలా దొరికిందో ప్రామిస్గా నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం తెలుసు, మనమిద్దరం కలిసి ఉండాలని ఆ దేవుడు ఫిక్స్ అయిపోయాడు.
Thank you God,
ఇదిగో ఇది తీసుకెళ్ళి ముందు మీ అమ్మ చేతికిచ్చి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకునిరా.
thank you so much. మర్చిపోయా.
హలో, హౌస్ ఓనరా?
అవును, నేను హౌస్ ఓనర్నే మాట్లాడుతున్నాను.
ఓ ₹1,00,000 ఇస్తాను, నీ పేరు సంపూర్ణేష్గా మార్చుకుంటావా?
ఏయ్, ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు?
బొక్కలో ఆ ఇంటికి అద్దె తీసుకుంటున్న నీకే అంత పొగరుంటే కోటీశ్వర్లమైన మాకు ఇంకెంత పొగరుండాలి. ఓ 3 లక్షలు ఇస్తాను, మూడో ఫ్లోర్ నుంచి దూకేస్తావా? నీ చావుని మేము గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం.
రే, వాడు చచ్చిపోతే మనం లీపాండికి వెళ్ళే విషయం వాడికి ఎవరు చెప్తారా చెప్పు?
చెప్పి చచ్చిపోమను.
మిస్టర్ సంపూర్ణేష్ గారు, నేను ఏం చెప్తున్నానంటే అది మీ
చిరాకేసి కట్ చేశాడు. అనోయ్, పోలీసులనా?
అయ్యయ్యో, కార్ డిక్కీలో డబ్బులున్నాయి కదరా.
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
ఆ వైట్ కార్ ముందుకు రమ్మని చెప్పు.
సైలెంట్ గా రివర్స్ వెళ్ళిపోదామా?
రే, అతను మన్నే పిలుస్తున్నాడు రా, రివర్స్ వెళ్తే డౌట్ రాదు.
అలాగా?
రే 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 రే, ఏం చేస్తున్నావురా నువ్వు?
పట్టుకోండి పట్టుకోండి పట్టుకుంటారా వాళ్ళని.
రే, వస్తున్నారా?
ఆపండి. జీపు తీయండి.
ఎందుకురా రైట్ కట్ చేసావు?
నువ్వేగా రివర్స్ వెళ్తే డౌట్ వస్తుందని చెప్పావు.
రేయ్, రైట్ వెళ్తేనారా డౌట్ వస్తుంది.
అది నువ్వు ముందే కదా చెప్పాలి.
బూతులు చెప్పుండాల్సిందే. వామ్మో, తరువుకుంటూ వస్తున్నారు. ఇటల్రా. రే, దగ్గరికి వస్తారా? రే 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 రే, స్పీడ్గా వెళ్ళరా, స్పీడ్గా వెళ్ళరా.
వెళ్తున్నా అన్నా, నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పెడుతున్నావు?
అమ్మా, ఎందుకు ఆపావు?
డెడ్ ఎండ్ అన్నా.
రివర్స్ వెళ్రా, రివర్స్ వెళ్రా, రే రివర్స్ వెళ్రా.
గీరు పడ్డం లేదన్నా.
ఇప్పుడు నీకుంది చూడు, వాటర్ బాటిల్ రా ఇది.
సారీ అన్నా.
కంగారులో బాటిల్ని గేర్ అనుకుంటున్నావు. వెళ్ళరా, రివర్సల్ వెళ్ళు.
ఎక్కడికి పారిపోతున్నారు?
అర్జెంట్గా ఒంటేలకు వచ్చింది సార్, అందుకే స్పీడ్గా వెళ్ళాం.
తప్పించుకుంటున్నారా? పదరా. వాడిని డిక్కీని తెరవమని చెప్పు.
ఒంటేలకు వెళ్ళడానికి ఎందుకు సార్ డిక్కీ ఓపెన్ చేయాలి?
నిజమే సార్.
రే ఆపరా ఆపరా.
రేయ్, వీడి కారులోనే రా డబ్బులున్నాయి.
ప్రొఫెసర్, నేను సూపర్ ఐడియా చెప్పనా?
చెప్పరా.
వీడిని ఫాలో చేసి పట్టుకుంటే డబ్బు మొత్తం మనమే కొట్టేయచ్చు.
రే, ఎక్కడ్రా మాయమయ్యాడు?
మనం ఇక్కడ మాట్లాడుకుంటుంటే వాడు వెళ్ళిపోయాడు. ప్రొఫెసర్.
ఎదవా, తీరా బండి.
రే బొండం, అక్కడ నిలబడి అందరూ ఏం చూస్తున్నారా?
అయ్యా, ప్యాంటు టేబుల్ మీద పెట్టి దాన్నే చూస్తూ ఉన్నారు.
కర్మ కర్మ, ఇంట్లో ఎన్ని పనులు పెట్టుకుని దాన్నెందుకు చూస్తున్నారా? నువ్వు జిమ్మిని బయటికి తీసుకెళ్ళు.
సరే అమ్మా.
ఈ ప్యాంటు పట్టుకున్న దగ్గర నుంచి జిమ్మి నోట్లో ముద్ద పెట్టుకోవడం లేదు. వాడి ప్యాంటా? ఈ ప్యాంటు గురించేనా బోండంగాడు చెప్పింది? మీరెందుకు కూర్చుని ఈ ప్యాంటునే చూస్తున్నారు?
మన ఇంట్లో డబ్బులు కొట్టేశాడు కదా, వాడి ప్యాంట్.
నేను పంచేనా? దీన్ని ఉతికి ఐరన్ చేసేవనా? దొంగను వదిలేసి వాడి ప్యాంటు పట్టుకుని ఫీల్ అవుతున్నారు. పండ్రా, పని చూసుకోండి. వయ్యారంగా నడిచించాలు, ఇకెళ్ళు, త్వరగా వెళ్ళు.
నాన్నా
రానా నా బంగారు కొండ.
ఏబా, ఎవరిని అడిగి పెళ్ళి ఆపావో? నాకు ఇప్పుడు ఆ అమ్మాయే కావాలా.
రేయ్, నేనే డబ్బు పోయిందనే చిరాకులో ఉన్నాను, మర్యాదగా వీడిని పొమ్మను.
నువ్వు న్యాయంగా సంపాదిస్తే ఉంటుంది. ఇలా వైన్ షాప్ లో క్వార్టర్ బాటిల్ 20 రూపాయలు, వాటర్ బాటిల్ 10 రూపాయలు లెక్కనా? అన్యాయంగా సంపాదిస్తే నాకించే పోతుంది.
అరే కొట్టానంట.
నిక్కర మధ్యలో బొక్కుంది.
చూసావా, నిన్నే దెబ్బ కొట్టాను.
అరే నువ్వు వచ్చే, నువ్వు వచ్చే, నువ్వు వచ్చేరా.
రేయ్, రెచ్చగొడుతున్నాడు వీడు.
నమస్తే సార్. మది అంతా చెప్పాడు. దొంగిలించిన డబ్బు బ్లాక్ మనీ అయినందువల్ల అనఫీషియల్గా అన్ని చెక్ పోస్టులు చెక్ చేశాం. డబ్బు ఊరు దాటి వెళ్ళలేదు.
అన్నా, లోకల్ లాడ్జ్లో ఎతకమని చెప్పాను. కొంచెం ఎక్స్ట్రా డబ్బులు ఎదురు చూస్తున్నట్టున్నాడు.
మల్లికా, డబ్బులు తీసుకునిరా.
ఉన్నదంతా ఎత్తుకెళ్ళిపోయారుగా, ఇంకేడుంది డబ్బు?
ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు రిటర్న్ చేశారు కదా, ఆ డబ్బుల్ని తీసుకురావే.
వస్తున్నా.
ఇదిగోండి.
గ్రూపుల్లో సర్క్యులర్ పెట్టాను, త్వరగానే పట్టుకుందాం సార్.
ఉండు, ఇలా ఇవ్వు. ముత్తయ్య ఇచ్చిన వైన్ షాప్ కలెక్షనే కదా ఇది.
అవునన్నా.
ఏది లేవండి, వాళ్ళ డబ్బని చెప్పి పిల్ల తల్లి తెచ్చిచ్చింది.
జెనీ, కిసతల్ పాసే మమ్మా కితులది.
కొత్త సట్టా మట్ట ఏంటే మీ కొత్త సత్తా మట్ట?
సార్ తన్ను వదిలేయండి సార్, సార్ వదిలేయండి సార్, సార్ తన్ను వదిలేయండి సార్. ఏదైనా తెలిస్తే చెప్పు సోఫీ, సోఫీ చెప్పే.
Satish.
Satish.
Hi owner of the old building.
రావయ్యా.
ఏంటి అన్ని బట్టలు ఒకేసారి ఉతికారేసావు?
అది ఇంట్లో ఎవరూ లేరు కదా,
అందుకని వేసుకున్న బట్టలు కూడా ఉతికారేకు, చూడలేక మేము చచ్చిపోవాలి.
ఏంటయ్యా?